హైదరాబాద్ హైటెక్ సిటీ ఏరియాలో మీకు సైబర్ టవర్స్ తెలుసు కదా, చిన్నప్పుడు అది చూసి అదే హైటెక్ సిటీ అనుకునేవాళ్ళం. సైబర్ టవర్స్ అని ఉంటుంది కదా స్టార్టింగ్ లో శిల్పారామం దగ్గర, దానికి ఆపోజిట్ లో ఉంటుంది ఇటువైపు, అదే ఎన్ కన్వెన్షన్ సెంటర్ అంటారు. అంటే ఇది ఒక విలాసవంతమైనటువంటి పెళ్లిళ్ళు జరిపేటువంటి ఫంక్షన్ హాల్, బాగా విలాసవంతమైన, అంటే కోటాను కోట్లు డబ్బున్న వాళ్ళు ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇది కంప్లీట్ ఓనర్షిప్ హీరో నాగార్జున. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా దీని మీద కాంట్రవర్సీ నడుస్తూ వస్తుంది. గతంలో కేసీఆర్ పడగొడతాం మేము అధికారంలోకి వస్తే అన్నారు. ఆ తర్వాత కుమ్మక్కయ్యారో కాంప్రమైజ్ అయ్యారో చేయలేదు. తర్వాత రేవంత్ రెడ్డి మరి పెద్దగా దాని గురించి ఎక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు దాన్ని డెమాలిష్ చేయడం అనేది జరిగింది. కంప్లీట్ డెమాలిష్ అయితే చేసేసారు, మొత్తం నేలమట్టం చేశారు. అయితే హైడ్రా అని ఇప్పుడు ఈ హైదరాబాద్ సంబంధించినటువంటి రీజనల్ డెవలప్మెంట్ ఏరియాస్ అంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంక్రోచ్డ్ ల్యాండ్స్ ఉంటాయి కదా, కబ్జాకి గురైనటువంటి కొంచెం కబ్జాకి గురైన కబ్జా కింద లెక్క, ప్రభుత్వ భూమి లేదా పబ్లిక్ భూమి. సో దీంట్లో ఎవరైతే లేక్స్ అవన్నీ క్లోజ్ చేసి కట్టారో అవన్నీ చాలా బిల్డింగ్స్ హైదరాబాద్ లో వరుస పెట్టి డెస్ట్రాయ్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు, which is very good. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చేయట్లేదు అనేటువంటి బిగ్ ఎలిగేషన్, దానికి ఎవరు సమాధానం చెప్పరు. బట్ స్టిల్ ఏదో ఒకటి అయితే చేస్తున్నారు, అంతవరకు మనం అప్రిషియేట్ చేయవచ్చు. సేమ్ టైం కాంగ్రెస్ వాళ్ళవి ఎగ్జామ్ చేస్తున్నారు అనే దాన్ని కండెమ్ చేయాలి. సో ఈ రకంగా చేసుకుంటూ వస్తున్నారు అబ్బా. అయితే ఈ రోజు ఉదయం ఇమ్మీడియట్ గా పొద్దున పొద్దున్నే వచ్చేసారు అధికారులు, మొత్తం ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ మొత్తాన్ని నేలమట్టం చేశారు. అయితే Hyderabad disaster management and assets protection agency, ఇదే HYDRAA, Hyderabad disaster management and assets protection agency, HYDRAA అనేది జిహెచ్ఎంసీ కిందకు వస్తుంది. వాళ్ళు కొన్ని రోజుల నుంచి విశ్వరూపం చూపిస్తున్నారు, మొత్తం అన్ని పడగొట్టుకుంటూ వస్తున్నారు. ఇది 2015లో కట్టినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్. ఇది తుమ్మడిగుంట చెరువు ఉంది అక్కడ, ఆ చెరువు యొక్క ఆక్రమణ, ఆ చెరువును ఆక్రమించి కట్టారనేటువంటిది ప్రధాన ఎలిగేషన్. ఇందులో మొత్తం ఎన్ కన్వెన్షన్ సెంటర్ చూస్తే 10 ఎకరాలు ఉంటుంది. ఈ 10 ఎకరాల్లో 3.5 ఎకరాలు చెరువుని ఆక్రమించి కట్టారనేది ప్రధాన ఎలిగేషన్ గా దీంట్లో కూల్చేశారు. అందులో మళ్ళీ ఒక ఎకరాకి 12 సెంట్లు చొప్పున ఫ్యూయల్ ట్యాంక్ లెవెల్ ఉందని, మరో ఎకరాలు బఫర్ జోను చెరువు భూమి, అంటే ఈ 3.5 ఎకరాల్లో 12 సెంట్లు FTL అంటాం, ఫ్యూయల్ ట్యాంక్ లెవెల్ అంటాము అది. దాంతోపాటు ఇంకొక 2 ఎకరాలు బఫర్ జోన్ అని చెరువు భూమి అని ఉందని గతంలో వైఎస్ రాజశేఖర టైంలో ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయి. తుమ్మడికుంట చెరువు మొత్తం అంటే చంద్రబాబు టైంలో కూడా ఇచ్చి ఉండొచ్చు, మనకు తెలియదు. తుమ్మడికుంట చెరువు మొత్తం విస్తరణం 29 ఎకరాలు, ఇందులో నాగార్జున ఆక్రమించింది 3.5 ఎకరాలు అనే ఆరోపణ ఉంది. సో ఆ చెరువు ఆక్రమణలో ఉన్న నిర్మాణాలు మొత్తం హైడ్రా కూల్చేసింది. దాంతో ఎన్ కన్వెన్షన్ మొత్తం పడిపోయింది. 2015లో నాగార్జున ఎన్ కన్వెన్షన్ నిర్మించారు. ఈ దాదాపు తుమ్మడికుంట చెరువు ఆక్రమణలో రెండు పెద్ద పెద్ద హాల్స్, ఇతర శాశ్వత నిర్మాణాలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా నేలమట్టం చేశారు. సో ఇప్పుడు కేవలం 6.5 ఎకరాలు మాత్రమే ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ మిగిలింది. అంటే మెయిన్ ఏరియా మొత్తం పడిపోయింది. ఈ పెళ్ళన్నాక చాలా ఉంటాయి కదా, పెళ్లి రకరకాల విడిదిళ్ళని బోల్డ్ వచ్చి ఉంటాయి కదా పెళ్ళన్నాక. సో వాటిల్లో మెయిన్ హాల్స్ ఏవైతే ఉంటాయో ఫంక్షన్ జరిగింది అదంతా నేలమట్టం చేశారు. ఎందుకంటే అక్కడే ఆక్రమించుకున్నారు అనేది ఆరోపణ. దానికి నాగార్జున సమాధానం ఏంటి? నాగార్జున మేము చాలా ఎటువంటి ఆక్రమణ చేయలేదు, చాలా పెయిన్ఫుల్ గా ఉంది, ఎందుకంటే ఇది ఇల్లీగల్ గా చేశారు, అన్లాఫుల్ మేనర్ లో డిమాలిష్ చేశారు. ఆల్రెడీ దీన్ని ఏమీ చేయొద్దని కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, అయినా కానీ హైడ్రా అనేది ఒకటి పట్టుకొచ్చి ఎన్ కన్వెన్షన్ సెంటర్ దారుణంగా నేలమట్టం చేశారన్నటువంటి ఆరోపణలతో నాగార్జున చాలా సీరియస్ అయ్యారు. ఎందుకంటే ఆల్రెడీ కోర్టు యొక్క స్టే ఆర్డర్స్ ఉన్నాయి దీని మీద, దీన్ని ఏమీ చేయొద్దు, దీని సంగతి ఇంకా తేలాలి అని స్టే ఆర్డర్ ఉంది, కోల్చొద్దు అప్పుడైనా ఉంది, గతంలోనే ఉన్నాయి. వాటిని తొంగలో తొక్కుతూ ఈ ప్రభుత్వం ఇది చేసిందే, ఇది నాకు నచ్చలేదు అని జస్ట్ క్లియర్ గా ఆయన ట్వీట్ చేశాడు. ఇంకేమన్నాడంటే దాంట్లో నాగార్జున, నిజంగా కోర్టు గనక ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఎన్క్రోచ్మెంట్ కన్స్ట్రక్షన్, దీన్ని మీరు పడగొట్టాలి అని కోర్టు కనుక ఆర్డర్ చేసి ఉంటే మీరు కాదు నేనే పడగొట్టేవాడిని. కోర్టు ఇంకా చెప్పలేదు కాబట్టి ఇది ఎన్క్రోచ్మెంట్ కాదని మేము నమ్ముతున్నాం కాబట్టి, మేము చాలా క్లియర్గా చెప్తున్నాం కాబట్టి కోర్టు కూడా అర్థం చేసుకుంది కాబట్టి స్టే ఆర్డర్ ఇచ్చింది అని చెప్తున్నాడు నాగార్జున. ఇంకోటి ఏమన్నారంటే ఆయన, ఒక్క ఇంచు స్థలం కూడా చెరువుకు సంబంధించింది కానీ, చెరువు FTL ఇందాక అనుకున్నాం కదా, ట్యాంక్ లిమిట్, ఆ ట్యాంక్ లిమిట్కి సంబంధించింది కానీ ఒక ఇంచు, ఒక అంగుళం కూడా మేము దాన్ని ఆక్రమించలేదు. రాంగ్ఫుల్ ఎలిగేషన్స్తో, మిస్ఇన్ఫర్మేషన్తో, మీకు వచ్చినటువంటి తప్పుడు సమాచారంతో మాకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా దాన్ని నేలమట్టం చేశారు అనేసి నాగార్జున చాలా సీరియస్గా ట్వీట్ చేయడం జరిగింది. సో మేము దీని మీద అథారిటీస్ ఎవరైతే ఈ తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పుడు పనులు చేశారో వాళ్ళ మీద మేము కోర్టుకు వెళ్ళబోతున్నాము. దీన్ని మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఎంత పెద్ద అథారిటీ అయినా ఆల్రెడీ కోర్టు చెప్పిన దాని మీద, స్టే ఆర్డర్ ఉన్న దాని మీద మీరు ఎట్లా కూల్ చేస్తారు అనేసి నాగార్జున చాలా సీరియస్ అయ్యారు. ఇప్పుడు త్వరలో వాళ్ళ లాయర్స్ కూడా వెళ్ళబోతున్నారు కోర్టు. సో ఇది ఈ ప్రస్తుతానికి దీని మీద ఉన్న అప్డేట్. ఫర్దర్గా దీని మీద ఏమైనా వస్తే ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేద్దాం.